ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. హాజరైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సాగునీటి పారుదల శాఖ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఎస్ఎల్బీసీ ప్రమాదం ఘటన ప్రస్తుత పరిస్థితిపై పూర్తి వివరాలను ముఖ్యమంత్రికి వివరించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను కాపాడేందుకు సహాయక చర్యల్లో మరింత వేగం పెంచాలని సూచించిన సీఎం. గాయపడ్డ వారి పరిస్థితిని ఆరా తీసిన సీఎం.